Hi, welcome back to my channel. ఈరోజైతే కృష్ణాష్టమి మా ఇంట్లో మేము జరుపుకుంటున్నాము. చాలా బాగా అనిపించింది. ఇవాళనైతే మరి మంచిగా గ్రాండ్గానే చేసుకున్నాము. మా చందమామ అయితే రియల్గా అయితే కృష్ణయ్య లాగానే రెడీ అయిపోయాడు. చాలా ముద్దు ముద్దుగా అనిపిస్తుంది చూడండి. చిన్న చిన్న అడుగులతో వచ్చి అయితే కృష్ణయ్య పక్క కూర్చున్నాడు. పూలమాల అయితే రెడీ చేస్తున్నాను. రెడీ అయితే అయిపోయింది. అందుబాటులో మల్లెపూలు దొరకకపోవడం వల్లనైతే మా చెట్టు మందార పూలతోటి మాల తయారు చేసింది. మరి ఆ మాలనైతే ఇప్పుడు సమర్పిస్తున్నాను. చాలా చక్కగా అనిపించింది. ముద్దు కృష్ణయ్యకు పూలమాల అయితే సమర్పించాము. కృష్ణయ్య అయితే మరి బిజీగా తన నగలను చూసుకుంటున్నాడు. మా చందమామనైతే చాలా బిజీ అయిపోయాడు. కృష్ణయ్య అయిపోయాడుగా. తన నగలను తన అలంకరణను ఎలా చూసుకుంటున్నాడో చూడండి ముద్దుగా. మొత్తం రెడీ అయితే అయిపోయింది. కృష్ణయ్యకు పూలమాల సమర్పించాము. దీపారాధన కూడా పెట్టేశాను. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి అన్నట్టుగా దీపజ్వాలన అయితే జరిగిపోయింది. ఈ విధంగా అయితే చాలా అలంకరణ అయిపోయింది. విడిపూలు కూడా పెట్టేస్తున్నాము కృష్ణయ్యకు. ఇక మా చందమామనైతే అదే విధిగా చూసుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా రెడీ చేశారని చెప్పేసి పూలు సమర్పయామి అయిపోయింది. కృష్ణయ్య అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ముద్దు ముద్దుగా చిన్న చిన్న అడుగులతో చక్కగా అనిపిస్తుంది. ఆ రోజు ఎంత పెద్ద పండగలాగా అనిపిస్తుంది. మరి నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయి. అట్లా పాయసము, పులిహోర, దద్దోజనం అయితే పెట్టేశాను. నైవేద్యం సమర్పయామి. పూలు, పళ్ళు, పాయసము, పులిహోర, దద్దోజనము అన్నీ పెట్టి కృష్ణయ్యకు సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ఇక చూడండి కృష్ణయ్య చూడండి, చందమామ చూడండి. ధూపదీప నైవేద్యాలతోటి చక్కగా అయిపోయింది పూజ మాత్రము. చాలా గ్రాండ్గా అనిపించింది. ధూపం అయితే చూపిస్తున్నాను. ధూపజ్యోతి సమర్పయామి కృష్ణయ్య. ఇక మా చిన్న కృష్ణయ్య అయితే మంచిగా బుక్కు పట్టి అయితే చూస్తున్నాడు చందమామ. హారతి ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయాయి కన్నయ్యకు కృష్ణయ్యకు. నైవేద్యం సమర్పయామి.
అసలు కృష్ణయ్య అంటే చాలా బాగా అనిపిస్తుంది. కృష్ణాష్టమి అంటేనే చాలా బాగా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టము. చూడండి చందమామ చూడు ఎంత బాగా రెడీ అయిపోయాడు కృష్ణయ్య, చక్కగా కూర్చున్నాడు. మంగళహారతి అయితే స్టార్ట్ అయింది. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, వెన్న దొంగవై నువ్వు మన్ని తింటివా, కన్నె గుండె ప్రేమలయల మృదంగునివా, ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా కృష్ణ వనంలో వరంగా. ఇక మా వారికైతే నేను నామాలు పెడుతున్నాను. నామాలు పెడితేనే నాకు సాటిస్ఫై అవుతుంది, బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మన కృష్ణయ్య పండుగ కదా. నామాలు అయితే పూర్తి అయిపోయాయి. మా వారికైతే నేను పెట్టేశాను చక్కగా, ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇక్కడ పెద్ద కృష్ణయ్య అని ఇక్కడ ఉంది చూడండి తులసి దగ్గర. ఇక్కడ కూడా కృష్ణయ్యకు మరి బొట్టు అలంకరణ కూడా అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసాము. ఇక్కడ కూడా తులసి దగ్గర కృష్ణయ్యకు మా వారు, నేను, మా కోడలు ముగ్గురం కలిసి అయితే హారతి ఇక్కడ చక్కగా ఇచ్చేసాము కృష్ణయ్యకు. పసుపు కుంకుమ అన్ని ఇచ్చి నమస్కారం అయితే చేసుకున్నాము దేవునికి, కృష్ణయ్యకు. చూడండి కృష్ణయ్య ఎంత ముద్దుగా బృందావనంలో ఉన్నట్టు చక్కగా చల్లగా ఉంటాడు. ఇక్కడ కృష్ణయ్య అయితే కృష్ణాష్టమికి చిన్న కృష్ణయ్య, ముద్దు ముద్దు కృష్ణయ్య మా అమ్మాయి అయితే వేసింది. చక్కగా అదే రోజు వేసేసిందండి. చాలా బాగా అనిపించింది. మార్నింగ్ సెవెన్ కల్లా లేసేసి చక్కగా టెన్ థర్టీ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి కృష్ణయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇక్కడైతే ఇక మా అమ్మాయి కోడలకు పసుపు బొట్టు అయితే ఇచ్చేస్తున్నాను. పూజ మొత్తం పూర్తి అయిపోయింది కాబట్టి పసుపు బొట్టు ఇచ్చేసాను. మా చిన్న కృష్ణయ్య అయితే అటు ఇటు తిరుగుతున్నాడు. మా చందమామకి ఎంత హ్యాపీ అవుతుందో, ముద్దు ముద్దు అడుగులతోటి వాళ్ళ తాతయ్య దగ్గర కూర్చున్నాడు చక్కగా. ఇక నాకైతే పసుపు బొట్టు ఇచ్చేస్తుంది మానుష. తీర్థప్రసాదం అన్నీ చిన్న చిన్న అల్లరి పనులన్నీ చేస్తున్నాడు కృష్ణయ్య. అంటే కృష్ణయ్య లాగానే చేస్తున్నాడు. అది కిరీటం తీయడము, దండలు తీయడము ముద్దుగా అనిపిస్తుంది. చూడండి అగో చక్కగా కూర్చున్నాడు కృష్ణయ్య దగ్గర చిన్ని కృష్ణయ్య. చూడండి గోపికకు గోపిక కొరకు వెతికిలాడినట్టుగా చూస్తూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు. చూడండి గోపి గోపికమ్మ ఎక్కడుంది అని చెప్పి చక్కగా బృందావనంలో చూస్తున్నట్టుగా అనిపిస్తుందండి. ఓకే, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.